వ్రతకథలు ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు స్వామి కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితముగా రుణ బాధలు సంతానలేమి గృహవసతి లేకపోవట దీర్ఘవ్యాధులు విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట వలసినంత ధనం లేకుండుట శత్రుపీడ పనులలో ఆటంకాలు అభివృద్ధి లేకపోవట పాడే పంటలు సరిగ్గా పండకపోవట వివాహం కాకపోవట దంపతుల మధ్య సయోధ్య లేకపోవట చేయని తప్పుకి రాజదండన అనుభవించుట మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తారు ఆ మానసిక క్షోభ తీరి కష్టంలో తీర్చు వ్రత రాజ మీద సెలవీయండి అని స్కందుని అడిగాడు అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై వ్రతాలలోకి వెళ్ళిన అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను ఒకనొక కల్పంలో హిమవంతును కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలితం అందక బాధపడుచు తన పూర్వపు అవతారాలలో యందు జన్మించిన హేరాంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించే వ్రతమిది ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుని పతిగా పొందినది ఇప్పుడు ఆ వ్రత విధానం చెప్తాను వినండి ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి వాటిలోనూ వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యం దానినే అంగారక చతుర్థి లేదా చతుర్థి అని పిలుస్తారు చంద్రోదయ వేళకి బహుళ చతుర్థి తిథి ఉన్న రోజు చూసుకొని ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని కాలకృత్యాలు తీర్చుకుని నల్లటి నువ్వులతో కూడిన నీటితో స్నానం చేసి సంధ్యావందనం మొదలైన నిత్య నైమిత్తికాలు ఆచరించి సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తానని మొక్కుకొని ఎరుపు రవికల బట్టను గణపతి ముందుంచి దానిలో ఒక చిటికడు పసుపు కుంకుమ వేసి మూడు దోసిళ్ళ బియ్యాన్ని అందులో పోసి ఎండు ఖర్జూరాలు రెండు వక్కలు దక్షిణతో కూడిన తాంబూలము అందులో ఉంచాలి మనసులో ఉన్న కోరికను స్వామికి తెలిపి ముడుపు మూట కట్టాలి దానిని స్వామి గణపతికి ఇరవై సార్లు ప్రదక్షిణ చేయాలి ఉదయం అంతా ఆహారం తీసుకోకుండా కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి ఆ పూటంతా మౌనంగా ఉండాలి మనసులో గణపతి నామ స్మరణ చేస్తుండాలి సూర్యాస్తమయం అయిన తర్వాత తలస్నానం చేసి దీపం వెలిగించి శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి ముడుపు కట్టిన బియ్యం ఉపయోగిస్తూ తీపి పొంగలి కుడుములు చేసి స్వామికి నివేదించాలి వ్రతము ఆర్గ్యాలు అయిన పిదప అతిథులని గణేష స్వరూపంగా భావించి ప్రసాదం కానీ భోజనం కానీ పెట్టాలి ఆ ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించి దైవనామ స్మరణతో లౌకిక విషయాల మీదకు మనస్సు పోకుండా చూసుకోవాలి ఇలా వ్రతం ఈ వ్రతం చేస్తే కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి పన్నెండు సార్లు చేసే ఈ వ్రతానికి వ్రతసిద్ధి కలుగుతుంది మరునాడు గణపతి హోమం చేయగలిగితే మరింత శ్రేష్టం భృషుండి మహర్షి వృత్తాంతం ఒకనాడు ఆకాశ మండలంలో పయనిస్తున్న నారద మహర్షికి కుంభిపాక నరకం కనిపించింది లోపల ఎవరున్నారా అని చూశాడు అక్కడ వృషుండి మహర్షి తల్లిదండ్రులు అతడి పూర్వాశ్రమంలోని భార్య కుమార్తె కనిపించారు వాళ్ళంతా నరకయాతన అనుభవిస్తున్నారు వారి బాధను చూసి చలించిపోయిన నారదుడు వెంటనే భూలోకానికి వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షి వద్దకు వెళ్ళి ఓ మహర్షి నీ పూర్వాశ్రమంలో భార్య కూతురు నీ తల్లిదండ్రులు కుంభిపాక నరకంలో దారుణ బాధలకు గురవుతున్నారు అదేమి పట్టనట్టు నీవిలా తపస్సు చేసుకోవడం ధర్మం కాదు వారి బాధలు పోయి సద్గతులు కలగడానికి తగిన పరిహారం చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు నారదుడి మాటలు విన్న ఋషుడికి ఎంతో ఆవేదన కలిగింది తన పూర్వాశ్రమ జీవితం గుర్తుకొచ్చింది వారి సహకారం వల్లే తాను ఈనాడు తపస్వినయ్యాను ఎలాగైనా వారి బాధల్ని రూపుమాపాలని సంకల్పించాడు తన ఇష్టదైవమైన గణపతిని ధ్యానించాడు పవిత్రమైన జలాన్ని చేత్తో తీసుకుని గతంలో సంకష్టహార గణపతి వ్రతం చేయడం ద్వారా ద్వారా తనకు లభించిన పుణ్యఫలాన్ని తన వారికి దారపోయాలని అనుకుని ఓ గణనాథ నేనే గనుక నీ దివ్య చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసి ఉంటే నా పితరులు వారితో పాటు నా భార్య కుమార్తె నరకలోక బాధలు గురించి విముక్తి కాక అని నేను విడిచిపెట్టారు గజానుడి అనుగ్రహంతో అయినా చేసిన వ్రతాలలో ఒక పర్యాయం చేసిన వ్రత ఫలితం వల్లనే ఆయన పితరులు భార్య కుమార్తె అందరూ దేవతా శరీరాలని ధరించి దివ్య విమానం ఎక్కి గణేష్ లోకానికి చేరుకున్నారు ఇక ప్రతి మాసం ఆ వ్రతం చేయడం వల్ల ఎంత ఫలితం వస్తుందో చెప్పతరమా వేష వృత్తాంతం ఒకనొకనాడు ఇంద్రుడు తన విమానంలో ఇంద్రలోకానికి వెళ్తుండగా అనేక పాపములు చేసిన ఒకనొక వ్యక్తి ఆకాశంలో ప్రయాణి ప్రయాణించే ఆ విమానంపై దృష్టి సారించాడు అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్య చికుతుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చెరుగు చెందుతూ తిలకించసాగాడు ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు అప్పుడు ఇంద్రుడు ఓ రాజా మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరితో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్థాంతరంగా ఆగింది అని చెప్పాడు అప్పుడు ఆ రాజు అయ్యా మరియు మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా అప్పుడు ఇంద్రుడు ఇవాళ పంచమి నిన్న చతుర్థి నిన్నటి రోజున సాయంత్రం వరకు ఎవరైతే ఉపవాసం చేసి సంకర్షహర గణేశ వ్రతం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు సైనికులంతా కలిసి రాజ్యం అంతా అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం వ్రతం చేసిన వారు కనబడకపోదురా అని తిరిగారు కానీ దురదృష్టవశాతం అలా ఎవరూ దొరకలేదు అదే సమయంలో ఒక గణేష దూత వచ్చి మరణించిన ఒక వేష్య మృతదేహాన్ని తీసుకెళ్లడం కనబడింది సైనికులు వెంటనే ఎన్నో పాపాలు చేసి ఎన్నో జీవితాలు కూల్చిన ఆమెని ఎందుకు గణేష లోకానికి తీసుకు వెళుతున్నారని ప్రశ్నించారు దానికి గణేషదూత ఈమెంత ఉపవాసం ఉంది తెలియకుండానే ఏమి తినలేదు చంద్రోదయం అయిన తర్వాత గణపతికి నమస్కరించింది ఆ విధంగా ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది ఈరోజు మరణించింది తెలిసి చేసినా తెలియక చేసినా ఈ వ్రతం ఎంతో ఉన్నత స్థితికి చేరుస్తుంది ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారి గణేష లోకానికి స్వనంద లోకానికి చేరుకోవడం మరణానంతరం తథ్యం అని చెప్పాడు అప్పుడు సైనికులు ఆ స్త్రీ పుణ్యఫలాన్ని తమకిమ్మని గణేషుని దూతని ఎంతో ప్రతిబిలారారు అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పారు ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేషుని దూత అంగీకరించనే లేదు ఈ లోపు ఆమె దేహం నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిన చోట వీచి ఇంద్రుని విమానం వెంటనే బయలుదేరింది తెలియక చేసిన ఆ వ్రతం ఎంతటి ఫలితాన్నిస్తుందో చెప్పే వృత్తాంతం ఇది కృతవీరుని కథ పూర్వం కృతవీరుడనే మహారాజు ఉండేవాడు అతడు సకల సద్గుణ సంపదుడు ధర్మాత్ముడు అయిన భార్య మహాపతివ్రత సుగుణవతి ఆమె కూడా భర్త లాగానే సదాచారాల మీద ప్రీతి కలిగిన ఇల్లాలు ఆ పుణ్య దంపతులకి ఎంతకాలం గడిచినా సంతానం కలగనే లేదు పుత్ర సంతానం కోసం వారు చేయని వ్రతం లేదు దానం లేదు ఎన్ని యాగాలు చేసినా ఎన్ని పుణ్య తీర్థాలు సేవించినా ఫలితం లేకపోయింది ఎంతో నిరాశ చెందిన కృతవీరుడు ఒకనాడు తను మంత్రులకి రాజ్యభారాన్ని అప్పగించి భార్యతో కలిసి అరణ్యాలకి వెళ్ళిపోయాడు అక్కడ కఠోర దీక్షతో తపస్సు చేయడం ప్రారంభించాడు ఇంద్రియ నిగ్రహణంతో ఇంద్రియ నిగ్రహంతో ఆహారాన్ని వదిలేసి కేవలం పైనుంచి రాలిన ఆకుల్నే భుజిస్తూ తమ తపస్సుని కొనసాగించాడు అలా ఎన్నో సంవత్సరాలు గడిచాయి రాజు శరీరం చిక్కి శల్యమైపోయింది ఒకనాడు ఆకాశ మార్గంలో సంచరిస్తున్న నారదుడు ఆ రాజు పరిస్థితిని చూసి జాలిపడి పితృలోకానికి వెళ్ళి వెళ్ళి కృతవీరుడి తండ్రిని కలిశాడు పుత్ర సంతానం కోసం అతడి కొడుకు పడుతున్న బాధల్ని చెప్పాడు నారదుడు ద్వారా తమ కుమారుడు సంతాన నేవితో బాధపడుతున్నాడని తెలుసుకున్న పృథవీరు తండ్రి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళి చతుర్ముడికి చతుర్ముఖుడికి నమస్కరించి ప్రభు నా కుమారుడు సకల సద్గుణవంతుడు దానశీలి ధర్మప్రభు ఎన్నో యాజ్ఞాలు ఎన్నో యజ్ఞాల్ని వ్రతాల్ని చేసినవాడు ప్రజల్ని కన్నబిడ్డలా చూసుకునే కరుణామయుడు అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానము కలగకపోవడానికి కారణం ఏమిటి అతడు ఏ పాపం చేశాడు ఏం చేసే నా పుత్రుడి పాపం తొలగిపోయి అతడికి సంతాన ప్రాప్తి కలుగుతుంది దయచేసి చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరుని తండ్రితో ఇలా చెప్పాడు నీ కుమారుడు పూర్వజన్మల సాముడనే పేరుగలవాడు పరమద్ద దుర్మార్గుడు ఒకనాడు అతను ధనాకాంక్షతో దారి కాసి బ్రహ్మవేత్తలు సాత్వికులు అయిన పన్నెండు మంది బ్రాహ్మణుల్ని చంపి వారి దగ్గరున్న సంపదలని ఆహారాన్ని దోచుకున్నాడు ఆ రోజంతా సమయం దొరకక ఏమి తినలేదు దోచిన ధనంతో సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు ఆ రోజు మాఘ బహుళ చతుర్థి చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికొచ్చిన సాముడు తన కుమారుణ్ణి గణేష అని పేరు పెట్టి పిలిచాడు దోచుకొచ్చిన ప్రసాదాన్ని తన కుమారుడితో కలిసి తిన్నాడు కొన్నాళ్ళకి సాముడు వర్ణించాడు పరమ పాపి అయినప్పటికీ మాఘ బహుళ చవితినాడు ఏమి తినకపోవడం సంధ్యా సమయంలో ఇంటికొచ్చి కొడుకుని గణేష అని పలుమార్లు పిలవడం కొడుకుతో కలిసి గణేషుడి ప్రసాదాన్ని తినడం వల్ల అతడికి అమితమైన పుణ్యఫలం లభించింది కొంతకాలం గడిచాక భూలోకంలో కృతవీరుడనే పేరుతో నీ పుత్రుడిగా జన్మించాడు ప్రస్తుతం అతడన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ గత జన్మలో మంచి వారిని వధించిన పాపం వల్ల ఈ జన్మలో సంతాన భాగ్యానికి రోచుకోలేదు అతడు చేసిన పాపం నశిస్తేనే సంతానం కలుగుతుంది అని చెప్పాడు ఆ మాటలు విన్న కృతవీరుడి తండ్రి ఎంతో బాధపడుతూ పితామహ నా కుమారుడు చేసిన బ్రహ్మహత్య పాపం క్షమించరానిది అయితే దాన్ని పోగొట్టుకునే మార్గం ఏదైనా ఉంటే సూచించండి అని ఎంత కష్టమైనదైనా సరే అని ప్రాధేయపడ్డాడు అప్పుడు బ్రహ్మ నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైనది కోరిన కోరికలు తీర్చేది అయినా శ్రీ గణేశ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయి అని వ్రత విధానం చెప్పాడు అప్పుడు కృతవీరుని తండ్రి నారదుని ద్వారా ఈ విషయాన్ని తమ కుమారుడికి చేరవేస్తే ఆ వ్రతాన్ని చేసి కృతవీరుడు సంతానవధుడయ్యాడు కరుడు కట్టిన ప్రారంభాన్ని సైతం కర్పూరంలా కరిగించి వేసే మహిమాన్వితమైన వ్రతం ఇది ఈ కథలు నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యాలతో పాటు సంకష్ట చవితి ఫలితాన్ని తెలియజేస్తున్నాయి వినాయకుని భక్తులందరూ ఈ వ్రతం చేయడం వల్ల ఎంతో ఉన్నతమైన స్థితి పొందుతారని వ్యాపార అభివృద్ధి జరిగి అందరికన్నా ఉన్నత స్థితిలో ఉంటారని దృష్టి పడినా ఎట్టి పరిస్థితుల్లోనూ పతనం అవ్వరని దీని భావం ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా జన్మాంతంలో గణేషుని లోకానికి వెళ్ళి అక్కడ భగవంతుని ఆశిస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు శ్రీ గణేశాయ నమ స్వస్తి he's in consideration of the in the